హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే మనకు సమ్మర్ స్పెషల్ మ్యాంగో పికిల్ కదండి, నేను మ్యాంగో పికిల్ అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను వీడియో అయితే మీకు పెడతాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది కూడా. ఇంకా నేను మ్యాంగోస్ తీసుకుని ఇట్లా కట్ చేసుకున్నానండి. మ్యాంగోల్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, పులుపు, అదే పీచు మామిడికాయ, ఇట్లా పుల్లగా ఉండేటివి ఇలా ఉంటాయి కదండి. కొన్ని కొన్ని రకాలు ఉంటాయి మామిడికాయల్లో కూడా. ఇంకా అలా తీసుకొని వన్ బై వన్ అయితే కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకొని దాంట్లో ఒక లేయర్ అనేది ఉంటుందండి. ఫస్ట్ మామిడికాయలు కడిగి కాసేపు ఆరబెట్టుకున్నాక వైట్ కలర్ లేయర్ అనేది కూడా తీసేయాలి. ఆ వైట్ కలర్ లేయర్ తీసేసి మ్యాంగోస్ అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అట్లాగే తెల్లగడ్డలు కూడా నేను అర కేజీ తెల్లగడ్డలు తీసి పక్కన పెట్టుకున్నాను. అర కేజీ కాదండి, పావు కేజీ. తొక్కు తీసినాటి తొక్కు తీనాటి ఇలా అన్నీ పేస్ట్ చేసుకున్నాను. ఆవాలు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. ఇంకా మెంతులు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. కారం వచ్చి అర కేజీ కారం తీసుకున్నాను. అన్నీ నేను ఎండలో పెట్టి పౌడర్ చేసుకున్నాను. సాల్ట్ అయితే అర కేజీ సాల్ట్ దాకా పడిందండి. నూనె వచ్చి మనం వేరుశనగ నూనె తీసుకున్నాను నేను. అన్నీ వేసి ఇంకా ఇట్లా చూడండి, వన్ బై వన్ అయితే బౌల్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా కొంచెం నానినాక ముక్క అనేది మనకి గట్టి పడకుండా ఉంటుంది. తొందరగా మనకి వన్ ఇయర్ నిల్వ ఉండాలంటే ముక్క అనేది గట్టి పడకుండా మెత్తపడకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ నేను ఆవపిండి, మెంతిపిండి, కారం, సాల్టు, ఇంకా మనము మిక్సీ పట్టుకున్న తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసి అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాను. మొత్తం నేను బకెట్లోనే మిక్స్ చేసి పెట్టేశాను. ఎందుకంటే ఎందుకంటే నెల్లి మామిడికాయ ముక్కలన్నీ దాంట్లో వేసుకోవాలని చెప్పి నేను ఒకేటే సైడుగా వేసి చేసేసానండి. మనకి ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పికిల్ అయితే చాలా బాగుందండి. ఇంకా కొత్త ఊరగాయ అంటే ఇంకెంత టేస్ట్గా ఉంటుందో చెప్పనక్కర్లేదు. ఆవకాయ, నెయ్యి ఇలా కాంబినేషన్స్ చాలా వరకు వీడియోస్లో మనం చూస్తూనే ఉంటాం కదా. ఇంకా ఇలా మనమే ఫస్ట్ టైం ఊరగాయ పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన ఊరగాయ అయితే చాలా బాగుంటుంది. ఆవపిండి, మెంతిపిండి నేను చెప్పిన కొలతల్లోనే తీసుకోండి, మీకు టేస్టీగా మనకి తెల్లగడ్డలు కూడా నేను పావు కిలో తెల్లగడ్డలు తీసుకున్నానండి. ఇంకా ఊరగాయ అయితే పెట్టేశాను. నేను మొత్తం హ్యాండ్తోనే కలిపాను, నాకు టేస్టీగా అనేది ఉంది. నాకెందుకు ఫస్ట్ నుంచి కూడా చేత్తో కలుపుకోవడమే ఇష్టము. ఇంకా చేత్తో కలిపేశాను. నాకైతే కారం కూడా అనిపించలేదు, చేయి చాలా బాగా అయితే కుదిరింది. ఇంకా త్రీ డేస్ తర్వాత లేదు నెక్స్ట్ డేనే మీరు మూత తీసి చూడండి. పైన కొంచెం నురగగా వచ్చినప్పుడు అది చెడిపోయినట్టు కాదు, బాగానే ఉన్నట్టు. ఒక three to five tie five times బాగా మిక్స్ చేయండి. ఇంకా అందులో వచ్చి అది పైన నురగ వచ్చిందంటే దాంట్లోకి ఏదో తగ్గినట్టు. ఇంకా మీరు ఉప్పు కానీ సాల్ట్ కానీ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేయండి. ఎంతో tasty and pickle ready. Thank you for watching.